మళ్ళీ ఆగినాయి.
చాలా ఇబ్బంది పడుతున్నాం. ట్రావెలింగ్ లేదన్నా మహేష్ అన్న, అసలు కనీసం పట్టించుకున్న నాదుడు లేడు.
అదేంటి
ఆ చిట్నా నుంచి కూరగాయలు అవి తీసుకోవడానికి వచ్చా వైఎస్ఆర్ కాలనీ.
నేను లోతు ప్రాంతాల్లోకి అందట్లేదు.
కనీసం చాలా ఇబ్బంది పడుతున్నా అన్న,
నేను నన్ను నా డబ్బులతో తీసుకెళ్లి ఒక నాలుగు వేలు పెట్టి మొత్తం పంచొచ్చాను రాము వాళ్ళ ఇంటి దగ్గర వీళ్ళ దగ్గర.
చాలా.
ప్రభుత్వం వహిస్తుంది కదా అంటున్నారు.
ప్రభుత్వం ఇస్తుందంటే ఎవరండి సాహసం చేసి లోతు ప్రాంతాలకు వెళ్ళేది?
అన్నయ్య మహేష్ అన్నయ్య, ప్రభుత్వం వహిస్తున్నా అన్నారు, ఓకే, నేను కాదంట్లా, ఏమివ్వట్లా ఏమివ్వట్లా.
ఇస్తుంది ప్రభుత్వం అయితే ఇస్తుంది, కానీ వేస్ట్ అయిపోతుంది ఫుడ్. ఫుడ్ ఒక్క నిమిషం,
కానీ నారా లోకేష్ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు సరదా వచ్చారు.
ఆయన ఆయన ఫామ్ లోనే ఉన్నాడు,
ఏం చేస్తున్నారన్నా? ఇగో కూరగాయల కోసం వైఎస్ఆర్ కాలనీ. ఇప్పుడు ఆటో ఆగిపోయింది, రెండు ఆటోలు మునిగిపోయినాయి. ఆటో లేక మనం ఆటోలో వచ్చాం చిట్నా నుంచి.
నన్ను ఆపేశారు. అది
ట్రావెల్స్ లేదన్నా, చాలా ఇబ్బంది పడుతున్నాం అన్న.
ఇవాళ వాటర్ తగ్గిందన్నారు, బాగా
పెరిగిందిగా,
అక్కడ పెరిగిందన్నయ్య.
పెరిగింది.
పెరిగింది.
ఇప్పుడు కాలనీకి వెళ్ళాలంటే అన్నయ్య ఎంత లోతు ఇగో సామాన్యం తీసుకున్నాం,
కాలనీలో ఫ్రీగా ఇస్తున్నారు కదా, కొనుక్కోవడం ఎందుకు?
స్వీకరిస్తున్నారన్నా. వాటర్ బ్యాట్లు, వాటర్ బాటిల్స్, పాలు బ్యాట్లు ఇస్తున్నారు. తినడానికి ఆహారం లేదు. మాట్లాడు.